హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. అయితే ఈ వచ్చినటువంటి ఆర్టికల్ ప్రకారం తల్లికి వందనం ఎప్పుడు ఫిక్స్డ్గా రాబోతుంది, ఎంత అమౌంటు, పైగా దీనికి సంబంధించినటువంటి ఏవైనా మనకు అడ్డంకులు ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది. మరింత ఇన్ఫర్మేషన్ తెలియాలనుకుంటే ఛానల్లో మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఛానల్ డైలీ ఫాలో అవడానికి ప్రయత్నించండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వచ్చినటువంటి ఆ ఆర్టికల్ వివరాలు ఏంటనేది ఒకసారి చదివి వినిపిస్తాను, చూడండి. ఏపీలో సంక్షేమ పథకాల విషయంలో తీవ్ర చర్చ జరుగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి 8 నెలలు గడుస్తున్నా ఇంకా సూపర్ 6 అమలు చేయడం లేదని వైసీపీ నాయకులతో అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో తాజా వచ్చిన సంక్షేమ పథకాల విషయంలో కదలిక వచ్చింది. అయితే జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి సంక్షేమ పథకాలను అమలు చేయాలని నిర్ణయించారు. ముఖ్యంగా మహిళలు, విద్యార్థుల తల్లులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తల్లికి వందనం పథకం పైన ఈ భేటీలో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత రాష్ట్రంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎంతమంది తల్లులు ఉంటారో, వారికి ఈ పథకం కింద ఎంతమంది అర్హులు వస్తున్నారు అనేది తేల్చి చెప్పారు. అయితే ఈ పథకం కోసం ఎక్కువగా తల్లులు ఎదురు చూస్తున్నటువంటి వాస్తవ వివరాలు. అయితే ఆర్థిక పరిస్థితులు సరిగా సహకరించడం లేదన్న విషయాన్ని మహిళలకు వివరించాలని చంద్రబాబు చెప్పినట్టుగా మంత్రులకు ఆదేశాలు ఇచ్చారట. ఇప్పటికిప్పుడు కాకుండా 2025-26 విద్యా సంవత్సరం అంటే వస్తున్నటువంటి జూన్ జూలైలో ఈ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే జూన్ లేదా జూలైలోనే మనకు ఏదైతే ఉందో తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఏవైతే ప్రకటనలు ఉన్నాయో తల్లికి వందనం పథకం కింద 12,000 ఇస్తామని తాము చెప్పామని, దీనిపైన ఎక్కడ కూడా ఎలాంటి వ్యతిరేకత రాలేదని, కాబట్టి 12,000 ఇస్తే సరిపోతుందని వ్యాఖ్యించారు. దీనికి చంద్రబాబు విభేదించారట. అంటే కొంతమంది ఏంటన్నారంటే, ఒక మంత్రి అన్నారంట 12,000 ఇస్తాము తల్లికి వందనం అంటే దానికి ఎక్కడ కూడా నెగిటివ్ రాలేదు కాబట్టి 12,000 ఇద్దాము అని ఒక మంత్రి అన్నారట. దీంతో చంద్రబాబు ఏమన్నారంటే, మన ఎన్నికల హామీలో 15,000 ఇస్తామన్నాం కాబట్టి 15,000 ఇద్దాము అని తేల్చి చెప్పడం జరిగింది సీఎం చంద్రబాబు. అయితే ఈ పథకానికి ఎప్పుడు మోక్షం కలగవచ్చు అనే విషయానికి వస్తే మనకు ఈ వేసవి సెలవులు అయిపోగానే విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది స్కూల్స్, కాలేజీలకు. అయితే ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి ఇదివరకు ఉండేది ఈ పేరు, ఇప్పుడు తల్లికి వందనం కదా. ఈ పథకంలో ఎవరైతే ఎలిజిబుల్గా తీసుకున్న విషయానికి వస్తే మాత్రం 1వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఉన్నటువంటి విద్యార్థులకు ఈ పథకం అయితే వర్తిస్తుంది అనమాట. అయితే ఎవరైనా సరే ఈ పథకం మీరు అర్హులా కాదా అని తెలుసుకోవాలనుకుంటున్నా, ఈ పథకము ప్రైవేట్ స్కూల్కి వస్తుందా లేదన్నా, ఇలాంటి డౌట్స్ అనేవి ఏవి కూడా దృష్టిలో పెట్టుకోవద్దు. ప్రతి ఒక్కరికి పథకం చేరే విధంగా నిర్ణయం తీసుకోబోతుంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే మనకు కాస్త ఆలస్యమైన వచ్చినటువంటి ఏడాదిలోపు ఈ పథకాన్ని అమలు చేసి తీరుతామంటున్నారు కాబట్టి జూన్ లేదా జూలైలో ఈ పథకం వచ్చే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఎవరైనా సరే అమ్మఒడి పథకానికి సంబంధించి, అదే ఈ తల్లికి వందనానికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ అంటే జెన్యున్గా తెలియజేస్తాం. కాబట్టి మీరు అందరూ ఫిక్స్ అయిపోవచ్చు, జూన్ లేదా జూలైలో ఈ పథకం అయితే రాబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే ఏమైనా డౌట్స్ మీకు ఉన్నట్లయితే ఈ వీడియోలో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. కామెంట్స్ అనేవి మేము చదివి వాటికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. లేదంటే ఇన్ఫర్మేషన్ అన్నా ఒక వీడియో రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఇది అప్డేట్స్. సో మరింత అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతూ ఉండి సహకరించండి, సపోర్ట్ చేయండి. జై హింద్.